అవి ఎన్నో నరక బాధలు పడుతూ ఉంటాయి అన్నమాట. అంటే కాలమును, మరణమును, తపస్సును, యోగ అభ్యాసమును మరియు ఏ ఇతర యజ్ఞ ఫలముల వల్ల కానీ, జపతపాదుల వల్ల కానీ, మహాపుణ్యముల వల్ల కానీ జయింపలేనిది కాశీక్షేత్రములో మనం పొందవచ్చట. మీకు చెప్తా, మణికర్ణిక ఆవిడ చెప్పింది కళావతి, మణికర్ణిక క్షేత్రంలో ఒక ధూళి కణం మూడు లోకాలకి అంటే గొప్పది. అంటే కాశీక్షేత్రము అంత గొప్పది. కాశీఖండం 42వ అధ్యాయంలో 57వ శ్లోకం చెప్తున్నాడు, కాశీక్షేత్రమందు ఎవరన్నా మరణించినట్లయితే సమస్త దేవతలట వచ్చి చూస్తారట. ఆ వాడు మరణించాడు, ఈశ్వరుడు కుటుంబ సమేతంగా వచ్చి అక్కడ తారక మంత్రం చెప్తున్నాడు. ఇటువంటి దృశ్యం మనం చూడలేం, వాళ్ళు చూస్తారు కదా, కాబట్టి వాళ్ళు వచ్చి చూస్తారట. అంటే నేను ఇందాక చెప్పాను ఏంటి, మనం కూడా వెళ్ళి అక్కడ చూసామనుకోండి, వాళ్ళందరి చూపులు మన మీద పడతాయి. వాళ్ళందరి చూపులు మన మీద పడితే ఆ పోనీలో వీళ్ళకి కూడా ఈశ్వరుడు ఇవ్వాలని వాళ్ళు ఈశ్వరుడికి రిక్వెస్ట్ లెటర్ పెట్టుకుంటారు. ఇది అన్నమాట. ఎందుకనగా ఆది దంపతుల కుటుంబము వారి దర్శన స్పర్శ తగులుతుంది మనకి. అందుకే మీరు రోజు మణికర్ణికలో స్నానం చేస్తారు. 11 గంటల 45 నిమిషాల వరకు అందరూ గమ్ముగా ఉండటమ్మా, తర్వాత సంకల్పం చేస్తే, కానీ అక్కడ ఒక పెద్ద అల్లరి చేస్తారు. వచ్చిన వాళ్ళని మనం అక్కడ కాముగా ఉండి ఒక్కరోజు చేసినా చాలు మనస వాచ కర్మణ. కానీ అక్కడ పెద్ద లొల్లి. అంటే ఇది స్వర్గవాసి కంటే, బ్రహ్మలోకవాసి కంటే, వైకుంఠవాసి కంటే గొప్ప పుణ్యాత్ముడు ఎవరయ్యా అంటే కాశీవాసి అనట. చూడండి, స్వర్గంలో ఉన్నవాడి కంటే, వైకుంఠంలో ఉన్నవాడి కంటే, బ్రహ్మలోకములో ఉన్నవాడి కంటే, ఎందుకంటే వీడు రేపు పోయేటప్పుడు కుటుంబ సపవార్యంగా వచ్చి సేవ చేస్తాడు. కొన్ని వైకుంఠానికి పోయి చేస్తాడా? అయినా ఎవరికి చేయడు. కొన్ని బ్రహ్మలోకానికి పోయి చేస్తాడా? చేయడు. స్వర్గంలో కూడా ఉన్నాడు, బాగా పుణ్యం కట్టాడు వీడు, వీడు 100 గుళ్ళు కట్టేశాడు వీడు, కాబట్టి వీడికి చేస్తామని పోతాడా? ఒక కాశీ క్షేత్రములో ఉన్నటువంటి ఒక వ్యర్థమైనటువంటి నాలాంటి వాడు కూడా సేవ చేస్తాడు ఆయన. ఇది అనమాట. ఒక కాశీ క్షేత్రవాసికి మాత్రమే అన్ని లోకముల కంటే దొరకనిది పునర్జన్మ లేని వ్యవస్థ ఒక కాశీక్షేత్రము. మనమే చెప్పుకున్నాం, సప్త మోక్షపురాలు, 7 మోక్షపురాలు ఉన్నాయి మనకేం చెప్పుకున్నాం. 7 మోక్షపురాలలో కాశీ తప్ప మిగతా 6 మోక్షపురాలలో చనిపోతే మోక్షం లేదు.
రాముడు సైతం అయోధ్యలో ఇదే ఏడ్చాడు. అంటే అక్కడ పోతే ఏమి ఉండదు. అంటే వాళ్ళు మరు జన్మలో గొప్ప రాజుగా పుడతారు. ఒకవేళ అంటే ఈ మిగతా 6 మోక్షపురాల్లో చనిపోయిన వాళ్ళు గొప్ప రాజుగా పుడతారు, లేదా గొప్ప యతీశ్వరుగా పుడతారు. చివరి రోజులలో కాశీని ఆశ్రయించి కాశీలో మరణమును పొంది ఈ సమస్త జీవుల యొక్క పరంపర నుండి విముక్తిని, ముక్తిని, మోక్షాన్ని పొందాడు. మనకి ఎన్నోసార్లు రాముడు అయోధ్య నుంచి కాశీ వచ్చినట్టుంది. నేను కాశీలో అయోధ్యలోనే జన్మించాను, నా మనసు మంతయు కాశీలోనే ఉంది అని చెప్పుకుంటాడు ఆయన అయోధ్యలో. అంటే స్వర్గవాసి, బ్రహ్మలోకవాసి, విష్ణులోకవాసికి కూడా పునర్జన్మ లేదట. అంటే మన కాశీలో ఉండి వాళ్ళకు ఉంది. అంటే స్వర్గం అనేది కదా ఇప్పుడు చెప్తున్నాం. వైకుంఠంలో ఉన్నాడు శివశర్మ. బ్రహ్మకు సమానమైనటువంటి 1000 దివ్య సంవత్సరములు వైకుంఠములో ఉన్నాడు. వైకుంఠములో అన్ని సర్వభోగ భాగ్యాలు అనుభవించినటువంటి శివశర్మ మళ్ళా భూమండలము మీద విష్ణువర్ధన రాజుగా పుట్టి సకల భోగాలు అనుభవించాడు. కానీ మనం చెప్పుకున్నాం, ఈ శివశర్మ దగ్గరికి విష్ణుదూతలు, పుణ్యశీలుడు, సుశీలుడు వచ్చాడు, అన్ని లోకాలు తిప్పారు, ఆ వైకుంఠం తీసుకొచ్చేసాం కదా, మరి ఇక్కడి నుంచి కైలాసం తీసుకెళ్ళిపోతే పని అయిపోతుంది, మోక్షం ఇచ్చేద్దాం అని చేశారా? చెయ్యాలి. అంటే వైకుంఠంలో ఉన్నవాడికి, బ్రహ్మలోకంలో ఉన్నవాడికి బ్రహ్మదేవుడు సైతం కాశీక్షేత్ర మహిమ చెప్పాడే కానీ ఓ నేను బ్రహ్మదేవుని నీకు మోక్షం ఇచ్చేస్తా పో అని చెప్పలేకపోయాడు. అంటే బ్రహ్మ విష్ణు ఇవ్వనిది మనకి ఇంకొకటి ఎవరు ఇవ్వగలరంటే ఒక ఈశ్వరుడే ఇవ్వగలడు. అందుకే ఆయన ప్రళయకారుడు. అంటే సృష్టి స్థితి లయ అంటే ఇక్కడ ఇంకొకటి ఏమిటంటే బ్రహ్మ సృష్టిస్తాడు, ఈయన కాపాడుతాడు, లయం చేస్తాడు. అంటే ఇప్పుడు నేను ఉన్నాను అనుకోండి, ఈ బ్రహ్మ నన్ను ఎన్నో జన్మల నుంచి పుట్టిస్తూ ఉన్నాడు, ఈ వెంకటేశ్వర వైకుంఠేశ్వరుడు రక్షిస్తూ ఉన్నాడు. కానీ ఈ జీవుడిని అంతం చేయాల్సింది ఎవరు అంటే ఈశ్వరుడే. ఇదే ప్రళయం. అంటే ఈ జీవికి అదే ప్రళయం. జై కాశీ విశ్వనాథ్.